హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sumathi's moments YouTube channel. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజైతే మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. క్యాబేజ్ ఫ్రై చూపిస్తున్నాను విత్ ఎగ్ కాంబినేషన్లో. ఒట్టిగా క్యాబేజ్ ఫ్రై తినాలంటే పిల్లలు తినరు కదండి. ఇలా ఎగ్ ఫ్రై యాడ్ చేయడం వల్ల చాలా ఇష్టంగా అయితే తింటారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, ఉద్దిపప్పు, కరివేపాకునైతే వేసుకోవాలి. ఇలా కరివేపాకు అంతా చిటపటలాడిన తర్వాత సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కల్ని అయితే వేసుకొని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే కాసేపు ఫ్రై చేసుకొని ఆనియన్ కాస్త మగ్గేంత వరకు అయితే మనం మగ్గించుకోవాలి. ఆనియన్ కాస్త ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ ముక్కల్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను. మీకు ఇంకా కాస్త పెద్దగా కావాలంటే మీరైతే ఇంకాస్త పెద్ద సైజులో అయితే మీరు కట్ చేసుకోవచ్చు. సో ఇలా క్యాబేజ్ని అయితే వేసుకొని ఆయిల్లో బాగా క్యాబేజ్ ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా క్యాబేజ్ని అయితే బాగా కలుపుకొని అందులోకి టేస్ట్కి సరిపడా కాస్త సాల్టు, కాస్త పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్టు, పసుపు యాడ్ చేసిన తర్వాత ఈ సాల్టు, పసుపు అనేది క్యాబేజ్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకొని కాసేపు తర్వాత అయితే మనము మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా క్యాబేజ్ ఇలా మూత పెట్టి మనమైతే మగ్గించుకోవాలి. ఇలా క్యాబేజ్ మగ్గేలోపు మనమైతే పక్కన మనము ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. అందుకోసం అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కాస్త ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ని అయితే పగలగొట్టి వేసుకోవాలి. ఇలా నేనైతే ఫైవ్ ఎగ్స్ని అయితే తీసుకున్నానండి. మీకైతే ఎంత క్వాంటిటీలో కావాలో అన్ని ఎగ్స్ని అయితే మీరు వేసుకోండి. ఈ ఎగ్స్లోకే మనమైతే కాస్త సాల్టు, కాస్త కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్టు, కారం యాడ్ చేసుకుంటే ఎగ్ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత మెల్లగా అయితే కలుపుకోవాలి. ఇలా ఒట్టిగా క్యాబేజ్ ఫ్రై చేసి పెడితే పిల్లలు తినరండి. సో ఇలా ఎగ్స్ వేయడం వల్ల చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా బాగా ఎగ్ ఫ్రై అయ్యేలోపు మనం ఇంకోసారి అయితే లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. ఇలా క్యాబేజ్ అయితే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇలా లిడ్ క్లోజ్ చేసి ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాం. అంతలోపు అయితే మనకు ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఇలా ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మనం ఈ ఎగ్స్ని క్యాబేజ్లోనే వేస్తే చాలా చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. సో అందుకని మనము సపరేట్గా అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయిందండి క్యాబేజ్ ఫ్రై, బాగా ఉడికింది. ఇలా ఉడికినటువంటి క్యాబేజ్లకైతే ఇంకా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే వేసుకుందాం.
సో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగుందో. ఈ ఎగ్ అంతా బాగా మనకు క్యాబేజ్ ఫ్రైలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకుంటే మనకు క్యాబేజ్ ఫ్రై విత్ ఎగ్ కాంబినేషన్లో రెడీ అయిపోతుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఈ ఎగ్ కాంబినేషన్లోకి అయితే క్యాబేజ్ ఫ్రైలోకి అయితే నేను చపాతీ చేశాను. ఇంకా కాస్త పప్పు కూడా ఉంది. సో క్యాబేజ్ ఫ్రై పప్పుతో అయితే మేము తినేసాము. నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసాం. సో మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. Thanks for watching అండి. బాయ్.